హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు ఏంటంటే ఈ మధ్యలో అస్సలు వీడియోసే చేయట్లేదు కదా, దానికి కారణం ఏంటంటే Luckyకి చాలా రోజుల నుంచి Typhoid ఫీవర్ ఉందన్నమాట. అంటే ఫీవర్ వచ్చింది నార్మల్గా, వస్తుంది మళ్ళీ తగ్గిపోతూ ఉంది, అట్లా ఉన్నింది. బట్ ఎందుకు ఇట్లా ఉంటుంది అని చెప్పి బ్లడ్ టెస్ట్ చేపిస్తే Typhoid ఫీవర్ అని చెప్పారు. సో తనకైతే అంటే తగ్గిపోయింది అనమాట. కోర్స్ తీసుకున్న తర్వాత మళ్ళా అది మొత్తం అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి తగ్గిపోయింది. కాకపోతే మళ్ళీ 4 డేస్ నుంచి మళ్ళీ రావడం స్టార్ట్ అయింది. అందువల్ల ఇప్పుడు మళ్ళీ చెకప్కి తీసుకెళ్తున్నాను. అంటే మళ్ళీ ఏదన్నా సరే మళ్ళీ Typhoid ఫీవర్ ఏమన్నా సరే మళ్ళీ reverse అయిందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవడానికి ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నాము. మేము ఇప్పుడు వెళ్దామా?
మమ్మీ వెళ్దాం.
ఎక్కడికి వెళ్దాం?
వెళ్దాం. Let's go. Let's go హాస్పిటల్కి.
<laughs> తనైతే యాక్టివ్గానే ఉన్నాడు, ఏమైతే ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మనకి కొంచెం భయం అనేది ఉంటుంది కదా, సో కన్ఫర్మ్ చేసుకునేదానికి ఇప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను. ఎక్కడంటే నిజామ్స్ చిన్నపిల్లల హాస్పిటల్ అనమాట. అది ఆర్టీసీ దగ్గర ఉంటుంది. సో వెళ్దాం, వెళ్ళి అక్కడ ఏం చెప్తారో చెప్తాను, నేను మీతో షేర్ చేసుకుంటాను. చాలా రోజులైంది బ్లాగ్ చేసి, ఎందుకు చేయట్లేదని అంటే అందుకు కారణమేది
మమ్మీ ఒకసారి చూపి. ఆహా, లాస్ట్ టైం మేము అక్కడికి వెళ్ళాం. అక్కడికే
అక్కడికి ఏంది అది నిజామ్స్ చిన్నపిల్లల హాస్పిటల్.
ఆ గేమ్స్ ఉంటాయి మమ్మీ. పిల్లల హాస్పిటల్. నాకు అప్పుడైతే కడుపు నొప్పి వచ్చింది, వీడికి మాత్రం జ్వరం.
పొడిచాడా తల్లి? లేదే లేదు లేదు, కొట్టుకోమాకండి.
సారీ,
బా ఇక్కడ హాస్టల్ అది ఈ హాలిడేస్లో అంతట్లో ఒక్కటే గొడవలు అనమాట ఇద్దరు.
కొడితే మళ్ళీ నాకు జ్వరం వచ్చింది అనుకో, ఇంకా ఆడుకోండి.
పండి పండి ఎక్కడికైనా వెళ్తుంటే చాలా దగ్గర సంకేతం కూర్చుంటుంది. ఏమైంది, పొడిచాడా అన్న?
నువ్వు హాస్పిటల్కేనా? ఇంజక్షన్ పడిపించుకురా, నువ్వు రాకపోతే.
ఆహా కాదంట, వాళ్ళ అన్నకు పొడిపిస్తాడంట ఇంజక్షన్.
ఆహా, చిక్కీకి నేను ఫోన్ చేసి చెప్పాలి.
ఎవరికి నాన్న ఇంజక్షనా?
చరణ్కి.
ఇది నిజామ్స్ చిన్నపిల్లల హాస్పిటల్. నేనేం రికమెండ్ చేయట్లేదు, బట్ వేరే వాళ్ళు సజెస్ట్ చేస్తే సరే తగ్గుతుంది అని చెప్పేసి, అంటే చాలా ఇయర్స్ నుంచి ఉన్నారనమాట. ఇక్కడ చాలామంది వచ్చున్నారు. మేము వచ్చేటప్పటికి ఓపీకి అంటే ప్రీవియస్గానే తీసుకొని ఉన్నాము. 2 డేస్ బ్యాకే వెళ్ళి ఒకసారి టెస్ట్ చేయించుకొని వచ్చాము. అప్పుడు డాక్టర్ లేరు అని చెప్పి మళ్ళీ రమ్మన్నారు. పిల్లల్ని ఆడుకునేదానికి టీవీలో వచ్చి అన్నీ కిడ్స్ ఛానళ్ళు అండ్ అట్లాగే ఫిషెస్ కూడా పెట్టున్నారు, అక్వేరియం టైప్లో పెట్టి.
అమ్మ టీచరు టీవీ.
ఏమినా?
బాబా బ్లాక్ షీప్, అది బాబా బ్లాక్ షీప్. చిన్నపిల్లలకి మామూలుగానే ఫిషెస్ అంటే ఎక్కువ ఇష్టం ఉంటుంది కదా. అట్లాగే మా చిన్న అబ్బాయికి ఎప్పుడు ఇక్కడికి తీసుకొని వచ్చినా సరే వాడు మాత్రం ఇక్కడే ఉంటాడనమాట. ఫిషెస్ తిని చూస్తూ ఏది కావాలంటే వైట్ ఫిష్ కావాలన్నాడు. చాలాసార్లు నన్ను కూడా అడిగాడు ఇంట్లో పెట్టుకుందాం అని చెప్పేసి. కానీ మెయింటైన్ చేయాలంటే కొంచెం కష్టం కాబట్టి నేను దాన్ని ఆ పని అయితే చేయలేదు. చూపి ఏముంది నీ డ్రెస్ మీద? డైనోసార్, ఇది డైనోసార్. ఏమాట?
జారే బండి.
జారే బండి.
జారే బండి ఆడ.
ఆడ డాక్టర్ పిలుస్తాడు, ఈ డాక్టర్ పిలుస్తాడు మనం. అదైతే ఆడుకుందాం, సరేనా? కూర్చో, కాసేపు కూర్చో, ఆడుకుందాంలే. ఇక్కడికి వెళ్దాం. అటు సైడ్ వెళ్దాం.
ఎక్కువ వెళ్ళాలి.
పా. That side.
ఇప్పుడు నేను ఆడుకోవచ్చా? ఇప్పుడు నేను ఆడుకోవచ్చా?
పక్కనే ఖాళీ ప్లేస్ చాలా ఉంది, కమర్షియల్ కాంప్లెక్స్ కట్టుకునేదానికి. దాని నుంచి మా చిన్నోడు అడిగేది ఇదే అనమాట. ఇక్కడ పిల్లలు ఆడుకునే దానికి ఇట్లాంటి టాయ్స్ కూడా పెట్టున్నారు, హ్యాపీగా ఆడుకోవచ్చు పిల్లలైతే. ఏంటిది నీది? పిగ్గా? కాదే, కుక్క పిల్ల అనుకుంటా. డాగ్, అది డాగ్, అది హెన్, అది గుర్రం. Hen hen hen.
అది గుర్రం కాదు, అది
చెకప్ ఏం చేయలేదు. ఫస్ట్ చెకప్ చేస్తాను అన్నారు కానీ బ్లడ్ టెస్ట్ మా వాడు ఏడుస్తా కూర్చున్నాడు అనమాట. నాకు వద్దు బ్లడ్ టెస్ట్ వద్దు అని చెప్పి. సరే ఒక 2 డేస్ ఈ మెడిసిన్ వాడండి, వాడిన తర్వాత మళ్ళీ చెకప్ చేస్తాము ఒకవేళ వస్తేను అని చెప్పారు. పిల్లలు ఆడుకుంటూ 12 వరకు అయిపోయింది టైము. యాక్చువల్గా మేము వాడుతున్నది ఏంటంటే పారాసిటమాల్ 250 అనమాట. ఏ మెడిసిన్ అయినా కొద్ది రోజుల కంటే ఎక్కువ వాడడం కరెక్ట్ కాదు కదా, అందుకని P250 కూడా ఎక్కువ రోజులు వాడొద్దని చెప్పారు. ఇక్కడే 12 గంటలు అయిపోయింది. ఇప్పుడు కొంచెం సేపు ఆడుకొని వెంటనే మళ్ళీ తీసుకెళ్ళిపోవాలన్నమాట బయటికి. ఇంకా అంటే ఎక్కువసేపు ఆడుకుంటున్నా కానీ మరీ బయట ఎండ ఎక్కువ ఉంది, అందువల్ల నేను సో బయట హాస్పిటల్ చూపిస్తాను ఎట్లా ఉంటుందో. బయట హాస్పిటల్ అయితే ఈ విధంగా ఉంటుంది. పార్కింగ్ అయితే కొంచెం కష్టము, బైక్ అయితే ఎక్కడ దగ్గర పార్క్ చేయొచ్చు. అయినా ఎండ అండి వెరీ ఎక్కువ ఉంది ఎండ అయితే మాత్రం. బయటకు వచ్చాం కదా, దానికి ఆపోజిట్లోనే పాప్కార్న్ ఉంది. సో పాప్కార్న్ తీసుకొని ఇంకా వాటర్ అడిగారు. ఎట్లా కూల్ డ్రింక్స్ అడగలేదు, కూల్ డ్రింక్స్ వద్దురా అని అంటే సరే అని చెప్పి వాటర్ బాటిల్ తీసుకున్నారు. ఈరోజు I think EAMCET exam అనుకుంటా. ఎక్కడ చూసినా రష్గా ఉంది, చాలామంది పిల్లలు ఉన్నారు, కాలేజెస్ నుంచి ఎగ్జామ్స్ రాసేసి వస్తున్నారు. ఎండ ఎక్కువగా ఉందని చెప్పి డీహైడ్రేట్ అవ్వకూడదు కదా బాడీ, అందుకనే మధ్యలో చెరుకు రసం తాగేసాం అనమాట. తాగేసి ఇంక ఇంటికి వచ్చేస్తాం. మేము ఇంటికి వచ్చేటప్పటికి ఇప్పుడు 12:30 అయింది టైము. 12:30 అంతేలే, 12కి బయలుదేరాము, 12:30కి అంతా ఇంటికి వచ్చేసాము. రిపోర్ట్స్లో అయితే వాళ్ళేం రిపోర్ట్ అయితే తీయలేదు, జస్ట్ పారాసిటమాల్ 250 ఉంది కదా, అది ఫ్రీక్వెంట్గా వేస్తున్నారు కదా, అది ఒకసారి ఆపేసేయండి. ఫీవర్ వస్తుందో లేదో ఒకసారి ఎంత వస్తుంది ఏంది అనేది చెప్పి చెక్ చేస్తూ ఉండండి అంతేను అని చెప్పి ఇంకొక మెడిసిన్ ఒకటి ఇచ్చారు. అది ఓన్లీ ఆఫ్టర్నూన్ వరకు వేయాలన్నమాట. ఇదో ఈ మెడిసిన్ ఓన్లీ ఆఫ్టర్నూను ఒక 3 డేస్ వాడితే అంతే. ఒకవేళ వస్తే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేయించాలి, ఒకవేళ రాకపోతే మాత్రం ఇంకా ఫ్రీ అయిపోవచ్చు అనమాట. ఇంత ఇవాళకైతే బాయ్ బాయ్. మళ్ళీ ఫీవర్ వస్తుందో లేదో మళ్ళీ చెక్ చేసి చెప్తాను.
బాయ్.